ప్రస్తుతం కలియుగం అంటాం, కలి ప్రభావం అంటాం. ఎంత అనుకున్నా కూడా ఏవో ఒక మలినమైనటువంటి ఆలోచనలు రావటం, లేకపోతే ఆ పరిణామాలు మనం చూస్తూ ఉంటాం. ఈ కలి ప్రభావం ఎక్కువగా ఎక్కడెక్కడ ఉండే అవకాశం ఉంది? మనిషి దాని నుంచి దూరంగా ఉండే అవకాశం లేదా?
ఇప్పుడు కలి అనే శబ్దానికే అనేక రకాల అర్థం చెప్పారు. కానీ కలి అంటే పాప లక్షణము కలదని ఒక అర్థం, కళ్యంతే కలహం కుర్వంత్యస్మిన్నితి కలిహి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఒకరికొకరు పడక కొట్టుకునే కాలం ఏదో అది కలికాలం.
హుహు.
అంటే ఒకరు కలిసి మంచి పని కోసం వద్దాం అనుకున్నా అందులో మళ్ళీ పరస్పర వైరుధ్యాలు, కలహాలు ఉంటుంటాయి.
హుహు.
ఈ కలి ప్రభావం మొత్తం ప్రపంచమంతా ఉంటుంది ఇక్కడ. అందులో మన దేశం గురించి ఎందుకు మాట్లాడతామంటే ఇక్కడ సనాతన ధర్మం ఒకటి ఉంది కనుక, ధర్మానికి గ్లాని అనేది కనబడుతుంది కనుక మనం మాట్లాడతాం. మిగిలిన చోట్ల ధర్మం విషయములే తెలియవు.
ఓకే.
కొత్త కొత్తగా వాళ్ళకి ఏమైనా ధర్మాలు వచ్చినప్పటికీ ఈ విషయం తెలియదు.
హ్మ్.
కానీ కలి ప్రభావం మాత్రం ప్రపంచమంతా ఉంది. కానీ ఇది కలి ప్రభావాన్ని గుర్తించి మాట్లాడేది మాత్రమే మన సనాతన ధర్మంలోనే మాట్లాడుతాం. ఎందుకంటే కలి లక్షణాలు అంటే ఇలా ఉంటాయి, ఇవన్నీ మనకు వర్ణించి చెప్పారు కనుక. అదే అదే సమయంలో కలి బాధాకరమైనది, పరస్పర కలహాలతో ఉన్నది, అల్ప బలములకు అధిక బలం అనుకునే యుగం పేరు కలియుగం. అంటే ఏమీ బలం ఉండదు, కానీ అదే బలం అనుకుంటారు.
హుహు. హ్మ్.
జ్ఞానం ఉండదు, ఉన్న అజ్ఞానాన్ని జ్ఞానం అనుకుంటారు.
ఓకే.
అందుకే ఒకటి చెప్పింది ఒకటి వినడు, అది కూడా కలి లక్షణం. ఈ కలి లక్షణం నుంచి బయటపడాలంటే అందరూ కలి బాధితులే. ఇది కలి లక్షణం అనేవాళ్ళు కూడా కలి లక్షణాలు ఉండొచ్చు. అందుకే ధర్మరాజు గొప్ప మాట అంటాడు, ద్వాపరయుగం పూర్తి అయిపోయి కలియుగం ప్రారంభమవుతున్న దశలోనే కదా ధర్మరాజు కథ జరిగింది.
హ్మ్. హ్మ్.
అందుకే కలియుగం ఆరంభమైపోయింది అప్పటికి భారతీయ యుద్ధం పూర్తి అయ్యేటప్పటికల్లా.
హ్మ్.
తర్వాత కృష్ణ పరమాత్మ నిర్యాణం తర్వాత కలి ప్రభావం ఎక్కువ కనబడింది.
హ్మ్.
అప్పటికే కలియుగం వచ్చినప్పటికీ కృష్ణ పరమాత్మ భూమి మీద ఉన్నాడు కనుక కలి ప్రభావం కనబడలేదు. ఎప్పుడైతే కృష్ణ పరమాత్మ నిర్యాణం అయిపోయిందో కలి ప్రభావం విజృంభించింది. ఇప్పుడు ధర్మరాజు గొప్ప మాట అంటాడు, అన్ని చోట్ల కలిదోషాలు కనబడుతున్నాయి అందరిలోనూ, తనలో కూడా అని ఒక మాట అంటాడు.
హ్మ్.
అంటే మనలో కూడా వస్తుంది, మరి ప్రభావం అంటే తప్పదు కదా.
హ్మ్. అవును గురూజీ.
అందుకే కృష్ణుడు లేడు, కలి విజృంభిస్తుంది కనుక తొందరగా ఈ శరీర త్యాగం చేస్తే బాగుంటుంది అని మహాప్రస్థానానికి సిద్ధపడ్డారు.
హ్మ్.
అంటే ఆయన ఒక మంచి కాలాన్ని చూశాడు కనుక ఇది కలికాలం పోల్చుకోగలిగాడు. మొదటి నుంచి కలిని చూస్తుంటే కలిని ఎక్కడ పోల్చుకోగలం? అదే కలి ప్రభావం ఉంటుంది అందరిపైన.
హ్మ్.
మన సంస్కృతి గొప్పతనం ఏంటంటే ఎంత కలిలో కూడా తరించడానికి కొన్ని సులభ ఉపాయాలు చక్కగా తెలియజేశాడు మనకి.
హ్మ్.
అది మనకి పురాణాదులన్నీ అందిస్తున్నాయి. అది గొప్ప కలి నుంచి కూడా మనం తరించవచ్చు అనడానికి మంచి అవకాశాలు ఉన్నాయి.
హ్మ్. హుహు.
అదే సమయంలో కలిలో నామస్మరణ చేస్తే మంచిది అంటూనే కలి భయంకరము అంటే అర్థం అది కూడా చేయనివాడు కలి.
హుహు.
అందుకే మనలో మనకి వివాదాలు ఏర్పడడం, అయోమయ స్థితి ఏర్పడడం, మనిషి ఒకడెవడో తన సాధన తను చేసుకుంటుంటే ఆ సాధన మీద శంకలు అవి సృష్టించి అయోమయ ఏర్పడితే చక్క చేయగలడా?
అవును.
శ్రద్ధకు లోపం జరుగుతుంది.
అవును.
అలాంటివి కనిపిస్తుంటాయి కలియుగంలో. కనుక ఏ యుగమైనా కూడాను కొన్ని పద్ధతులతో తరించవచ్చును అభయమిస్తూనే యుగ లక్షణాలు ఇలా ఉంటాయి కనుక జాగ్రత్తగా ఉండున్నాయని కూడా హెచ్చరించే మన గ్రంథాలు. ఇది కలి దాని యొక్క స్వరూపం గురించి.